అందరికీ నమస్కారాలు. ఈరోజు ఉదయం నుంచి మీ అందరూ రకరకాలుగా ఊహాగానాలు చేస్తున్నారు లడ్డూలు పాలసీ గురించి, లడ్లు డిస్ట్రిబ్యూషన్ గురించి. పాలసీలో ఏమాత్రం చేంజ్ లేదు. దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది. దాంట్లో అదనంగా నాలుగు నుంచి ఐదు ఆరు కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది. అదేవిధంగా అవైలబిలిటీలో ఏమాత్రం తక్కువగా లేవు. సో అయితే లడ్లకు సంబంధించి మాకు మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్నీ కూడా పరి పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది. దాని ప్రకారం చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా, దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది. దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యటం ఈ మధ్యకాలంలో జరిగింది. మేము ఈరోజు విజిట్ చేసినప్పుడే మేము మెట్లెక్కుతుంటేనే ఒక వ్యక్తి మూడు బ్యాగుల్లో తీసుకెళ్తున్నాడు. అసలుకే హోటల్ చాలా తక్కువగా ఉంటే దర్శనం చేసుకున్నాడంటే దర్శనం చేసుకోలేదు అన్నాడు. సో ఇవన్నింటినీ మేము ఆల్రెడీ ఈరోజు చూడంగా మాకు ఆ దృష్టికి వచ్చింది. ఆల్రెడీ మా దృష్టికి చాలాసార్లు ఇది వచ్చింది. వచ్చిన తర్వాత అన్ని విషయాలను పరిగణలో తీసుకొని దర్శనం లేని వాళ్ళకి దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకి మాత్రం ఆధార్ తీసుకొని రెండు లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది. దీంట్లో సామాన్య భక్తులకి వాళ్ళ యొక్క బెనిఫిట్ కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. సామాన్య భక్తులు దీనివల్ల సామాన్య భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళకి లడ్లు ఎక్కువ ఇవ్వటం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో బ్లాక్ మార్కెట్ను అరికట్టడం ఇది ఒక ఉద్దేశం. కేవలం లడ్లు లడ్లు కొనుక్కొని లడ్లు కోసమే వచ్చి లడ్లు మాత్రమే తీసుకెళ్లే వాళ్ళకి మాత్రం ఇది ఒక స్టింజెంట్ మెజర్ అని చెప్పొచ్చు. బ్రాడ్గా ఓవరాల్గా ఇది భక్తులకి టీటీడీలో ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కూడా మంచి కన్వీనియంట్ డెసిషన్ అని ఆల్రెడీ చాలామంది అప్రిషియేట్ కూడా జరిగింది. కొన్ని ఛానల్లో అలా చేశారు, ఇంకొక ఛానల్లో వేరే రకం చెప్పారు. బట్ పాలసీలు ఎక్కడ ఏం చేంజ్ చేయాలి, పాలసీ అలానే ఉంది. కేవలం దర్శనం లేని వాళ్ళు మాత్రమే ఒక ఆధార్ను తీసుకొని రెండు లడ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక్కటే చేంజ్. దీని అందరూ మీరు అందరూ సహకరించాలి. ఫ్యాక్ట్లు మాత్రం, నిజాలు మాత్రం మీరు కొంచెం ప్రచారం చేస్తే అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.
సరే, ఇప్పుడు సామాన్య భక్తుడు దర్శనం చేసుకుని వెళ్తే ఉచిత దర్శనం పైన ఆ టోకెన్ చూపిస్తే మామూలుగా ఒక లడ్డు ఉచితంగా ఇస్తారు. ఆ తర్వాత అదే ఉచితంగా ఇస్తారు.
ఇస్తున్నాగా
ఆ తర్వాత ఎన్ని లడ్లు అడిగినా ఆ భక్తుడికి ఇచ్చే అవకాశం ఉంది.
ఆ భక్తులకి నాలుగు ఐదు మాకు అవైలబిలిటీ బట్టి నాలుగు అయితే తగ్గట్లా, మాకు అవైలబిలిటీ ఉంటే దానికి ఆరు కూడా ఇస్తడం జరుగుతుంది. మా అవైలబిలిటీ కూడా చూసుకుంటాగా. ఒకరోజు భక్తులు ఆరు లక్షలు, ఒక సపోజ్ లక్ష మంది వచ్చారనుకోండి, అప్పుడు కొంచెం తగ్గుద్ది.
సార్ ఇటు పక్క చూడండి
సపోజ్ భక్తులు ఈరోజు డెబ్బై ఐదు వేల మంది ఉన్నారనుకో, వాళ్ళకి సప్లై ఉంది కాబట్టి వాళ్ళకి అనుగుణంగా వాళ్ళు అడిగినన్ని ఇస్తున్నాం. ఇప్పుడు అల్టిమేట్గా ఏంది, demand and supply, availability. So ఇప్పటివరకు అయితే చాలామందికి
సార్, కొంచెం ఇలా చూసి కెమెరాస్.
నాలుగు అడిగిన వాళ్ళకి నాలుగు ఇచ్చాం. మెజారిటీ పీపుల్ మేము చూసిన మా మేము చేసిన డేటాలో మెజారిటీ పీపుల్ నాలుగు చాలా అంటున్నారు. వాళ్ళు ఒక లడ్డు ఆల్రెడీ ఫ్రీగా వస్తుంది అంటే టోటల్గా ఐదు లడ్లు వచ్చినట్టు. సో ఆల్రెడీ ఐదు లడ్లు ఐదు మంది వచ్చారనుకోండి, ఐదు ఐదులు ఇరవై ఐదు, ఇరవై ఐదు లడ్లు వస్తున్నాయి కదా. దీంట్లో ఏం మీరేమి డౌట్ డౌట్ పోవాల్సిన లేదు. అంతకంటే ఎక్కువ కూడా యాక్చువల్ మెజారిటీ పీపుల్ కొనుక్కోరు.
అంటే ఇప్పుడు గతంలో ఇది బ్లాక్ మార్కెటింగ్ ఎక్కువ ఉందని చెప్పి ముప్పై ఆరు.